స్మోకింగ్ ప్యాటర్న్ ఉన్నాయి. ప్యాటర్న్ చూడొచ్చు మీరు. నెక్ దగ్గర కూడా మొత్తం డిఫరెంట్ ఉంటాయి, హ్యాండ్స్ దగ్గర కూడా డిఫరెంట్ వస్తాయి. బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది.
బ్యాక్ కూడా స్టిచ్లో.
Right, butterfly nighty, kaftan nighty.
Okay
ఇట్లా వేర్ చేసిన తర్వాత ఇట్లా కట్టుకోవాలి దీన్ని. బటర్ఫ్లై లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది ఇది.
ఓకే. సో నెక్ దగ్గర ఎలాస్టిక్ ఇచ్చారు, షోల్డర్కి మీకు నెక్ అండ్ ఇక్కడ కూడా కొంచెం ఎలాస్టిక్ వస్తుంది.
చేయి దగ్గర కూడా ఎలాస్టిక్ వస్తుంది. Pure cotton, 100% cotton.
okay
మార్కెట్లో ఎక్కడ లేదు ఈ ఐటమ్. ఫ్రాక్ స్టైల్ నైటీ అంటారు దీనికి. ప్యూర్ జ్యోతి కాటన్లో ఫ్రాక్ స్టైల్ నైటీ.
ఓకే
ఇట్లా థ్రెడ్స్ వస్తాయి, బ్యాక్ సైడ్ కట్టుకోవాలి ఇది.
ఓకే.
ఫ్రెష్ ఫ్యాబ్రిక్. ఈ ఫ్యాబ్రిక్ చూడండి,
చాలా బాగుంటుంది ఇది. ఆల్రెడీ నేను వాడుతున్నానండి ఈ బ్రాండ్. చాలా సాఫ్ట్ మెటీరియల్, ఇలా ఎంబ్రాయిడరీ నెక్తో వచ్చింది.
పేషెంట్ వాళ్ళకి ఫుల్ ఓపెన్ బటన్ ఉంటాయి పైనుంచి కింద దాకా.
ఓకే
ప్యూర్ కాటన్, జ్యోతి కాటన్లో డబుల్ స్టిచ్చింగ్.
ఓకే.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, గ్యారంటీ ఐటమ్. ప్యూర్ కాటన్ ఉంటాయి, థిక్ కాటన్ ఉంటుంది ఇది.
ఇది కలర్ పోవడం అలా ఏమి ఉండదు కదండి?
ఏముండవు, గ్యారంటీ ఐటమ్ ఉంటుంది.
ఓకే. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart everyday. నేను పూర్ణిమ. ఈ వీడియోలో అన్నీ కూడా nighty collection starting from 200 నుంచి 800 ఆ రేంజ్ వరకు ఉన్నాయండి. వీళ్ళది own manufacturing unit and wholesale shops కూడా ఉన్నాయి. ప్రీవియస్గా డెడికేటెడ్ వీడియో నేను హోల్సేల్కి ఇచ్చున్నాను. New evergreen అండి. ఈ షాప్ వచ్చేసి మనకి ఇది retail shop, General Bazaar main రోడ్లో లైక్ ఒక మిడిల్లో ఉంటుందన్నమాట. జనరల్ బజార్ ఒక స్ట్రీట్ ఉంటుంది కదా, ఆ స్ట్రీట్లో మిడిల్లో వచ్చేస్తుందండి. లొకేషన్ అది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చా, ఫాలో అయితే ఎగ్జాక్ట్గా రీచ్ అయిపోతారు. మ్యానుఫ్యాక్చరర్స్ కమ్ హోల్సేల్ డీలింగ్ కాబట్టి వీళ్ళది చాలా బల్క్ స్టాక్ ఉంటుంది కాబట్టి ఈ ప్రైజెస్లో మనకి రీటైల్లో కూడా ఇస్తున్నారండి. రాలేని వాళ్ళు ఆన్లైన్లో వీడియో కాల్లో కూడా చూసి కొనుక్కోవచ్చు. Medium to XXXL sizes available. And వీటి మీద కాటన్ వాటి మీద కాదు కానీ బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి, వాటి మీద 15 to 20% discount ఇస్తున్నారు. అవి నేను లాస్ట్లో చూపించాను. అవి ఇంకా ప్రీమియం బ్రాండెడ్ వెరైటీస్ అండి. అండ్ ఈ కాటన్ అయితే ఇంకా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇవి మీకు సూట్స్ లాగా like pant shirt night suit లాగా ఆ డిజైన్స్ కూడా చూపించాను. సో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టండి. కొన్ని కలెక్షన్స్ అయితే వీడియోలో చూపించామండి, ఒకసారి విజిట్ చేస్తే వెరైటీస్ చాలా చూడొచ్చు. సో మన అడ్రస్ లొకేషన్ ఒకసారి చెప్పండి.
మన అడ్రస్ లొకేషన్ వచ్చేసి ఇక్కడ Paradise MG road, General Bazar main గల్లీలో ఉంది మన new evergreen shop, retail shop ఉంది మనది. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ నైటీ 200 పడుతుంది ఇది.
ఓకే. ఓన్లీ 200.
Yes, only 200.
రీటైల్లో 200 అంటే అసలు మంచి విషయం అండి. మంచి కాటన్. ఇక్కడ నెక్ ప్యాటర్న్ కూడా ఇలా సింపుల్.
ఎస్, లేస్ వస్తుంది. ఇవన్నీ మనకి ప్యాటర్న్స్ ఉన్నాయి, కలర్స్, ప్రింట్, డిజైన్స్ దొరుకుతాయి, శాంపుల్ ఉన్నాయి. ఓకే,
ఓకే. ఒక్కొక్క అంటే ఈ స్క్వేర్ నెక్లో ఇంకా కలర్స్ డిజైన్స్ ఉంటాయి.
రైట్.
జస్ట్ 200లో ఉండే ప్యాటర్న్స్ మాత్రం చూపించామండి. ఇంకా వీటిల్లో కలర్స్ ప్యాటర్న్స్ వేరే వేరే కూడా ఉంటాయి.
ఎస్. నెక్స్ట్ వచ్చేసి ఇది 250 ప్రైస్. 250లో స్క్వేర్ నెక్ కలర్స్ ఉన్నాయి.
ఓకే. 250 అంటే ఇంకొంచెం కాటన్ బాగుంటుందా, సాఫ్ట్గా?
ఎస్, ప్యూర్ కాటన్ ఉంటాయి, థిక్ కాటన్ ఉంటుంది ఇది.
ఇది కలర్ పోవడం అలా ఏమి ఉండదు కదండి?
ఏముండవు, గ్యారంటీ ఐటమ్ ఉంటుంది.
ఓకే.
ఇవ్వండి, ఇది ఒక వెరైటీ ఉన్నాయి, దీనిలో కలర్స్ ఉన్నాయి ఇవి.
250 సేమ్ ప్రైస్లో ఇది ఒక బటన్ మోడల్.
ఓకే, ఇది ఇంకొక డిజైన్ అండి.
ఎస్
నెక్ ప్యాటర్న్ సేమ్ ఫ్యాబ్రిక్తో.
ఎస్ దీనిలో కూడా ఇవి అన్ని శాంపుల్ ఉన్నాయి.
ఇందులో ఎన్ని డిజైన్స్ ఉంటాయి బ్రో?
దీనిలో మీకు 1000 1000 కలర్స్ కూడా దొరుకుతాయి. మనది హోల్సేల్ రీటైల్ రెండు ఉన్నాయి కదా,
అంటే ఇది ఈ రోజు ఉన్నది మళ్ళీ రేపు ఉండాలని ఏమి ఉండదు, కొత్త డిజైన్స్ వస్తుంటాయి.
చేంజ్ వస్తూనే ఉంటుంది. ఇది ఒక వెరైటీ, ఇలాస్టిక్ వస్తాయి, puff hands.
ఓకే, ఇది Same price 250లోనా?
Yes, 250 price, pure cotton, 100% cotton.
Okay okay. So neck దగ్గర ఎలాస్టిక్ ఇచ్చారు, షోల్డర్కి మీకు నెక్ అండ్ ఇక్కడ కూడా కొంచెం ఎలాస్టిక్ వస్తుంది.
చేయి దగ్గర కూడా ఎలాస్టిక్ వస్తుంది.
ఈ ప్యాటర్న్ ఇది కూడా 250ఏనా?
ఎస్, ఓన్లీ 250. దీనిలో కలర్స్ ఇది.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది 300, round neck, pure cotton.
okay,
Print చూడండి, కలంకారీ ప్రింట్.
మీకు ఈ ప్రింట్ ఫ్రంట్ బ్యాక్ కూడా ఉందండి.
Yes
okay, థిక్గా ఉంది కాటన్ కూడా కొంచెం. ఇవి రెగ్యులర్గా చాలామంది వాడుతుంటారు, చాలా రోజులు మన్నికి వస్తాయి ఇవి.
yes yes
and neck ప్యాటర్న్లో మనకి ఇలా వచ్చింది. ప్రైస్ ఎంత అన్నారు బ్రో?
300, 300 price.
okay, Colours కూడా వీటిలో మంచి డిజైన్స్.
దీనిలో ఇవి అన్ని కలర్స్.
ఓకే, ఇది చూడండి.
నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ డిజైన్స్ కూడా చూద్దాము. ఇలా ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉంటాయండి మన దగ్గర?
మన దగ్గర 200 నుంచి మనకి 1000 రూపీస్ దాకా ఉన్నాయి వెరైటీస్.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక variety, mirror work with side pocket వస్తుంది.
okay.
ఓపెన్ చేయండి, చాలా మంచి పీస్.
కాటన్ కూడా బాగుంది థిక్గా. పాకెట్స్ ఏమైనా వస్తాయా బ్రో వీటికి?
ఎస్, రైట్ సైడ్ పాకెట్ వస్తుంది.
అన్నిటికీ వస్తాయా? దీనికి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందా?
ఎస్, దీనిలో మిర్రర్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది పాకెట్.
ఓకే, ఇక్కడ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇది ప్రైస్ అండి?
300 ప్రైస్.
ఓకే
దీనిలో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చార్ట్స్.
ఓకే,
కలర్స్ చూడండి, ఎంత మంచి కలర్స్ ఉన్నాయి అది.
యా.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక variety, pure Jyothi cotton, royal brand. లోపల డబల్ స్టిచ్చింగ్ వస్తుంది ఇది మీకు.
ఓకే,
చాలా పాత కంపెనీ ఉంటుంది, చాలా నీట్నెస్ ఉంటుంది.
ఫినిషింగ్ కూడా బాగుంటుంది. అంటే ఇవన్నీ మెషిన్ వాష్ అలా చేసుకున్న rough and tough బాగుంది.
Rough and tough, rough and tough guarantee item ఇవి అన్నీ.
ఈ డిజైన్లో లైక్ విత్ ఫీడింగ్ కూడా వస్తుందా? జిప్స్.
ఎస్, వస్తాయి, జిప్స్ వస్తుంది, అది కూడా పెట్టిన.
ఇదైతే ఎంత బ్రో?
ఇది అయితే 300 ఉన్నాయి. ఇది దీనిలో కలర్స్ ఉన్నాయి. దీనిలో మీకు ఫీడింగ్ కూడా వస్తుంది ఇట్లా.
ఓకే
దీనిలో ఫీడింగ్ వస్తుంది ఇట్లా, సైడ్కి జిప్స్ కూడా వస్తుంది. ఇది 350 ప్రైస్ ఉంటుంది ఇది.
ఓకే
దీనిలో కూడా కలర్స్ చార్ట్స్ చాలా ఉన్నాయి.
ఓకే అండి. అంటే ఇక్కడ మనకి ఏదో 3-4 కలర్లు చూపిస్తున్నారు కానీ షాప్ అంతా మీకు మొత్తం నైటీస్, కుర్తీ కలెక్షన్స్ ఉంటాయి.
ఎస్ ఎస్
3 పీస్ డ్రెస్సెస్ కూడా ఉంటాయండి.
ఎస్ మేడం, ఉంటుంది కదా.
యా,
నెక్స్ట్ వచ్చేసి 300లో ఇది ఒక pattern, round neck, super item. Fabric చూడండి మీరు ఒకసారి, thick fabric.
బాగా థిక్గా, అంటే కొంచెం మనకి ఈ ప్రింట్ కూడా బాగుందండి, batik kind of print.
Yes yes దీనిలో ఇది కలర్స్.
Okay ఓకే. సో వీటన్నిట్లలో సైజెస్ ఉంటాయి బ్రో?
ఇది ఒక వెరైటీ. అన్నిట్లో మీకు L, XL, double XL, triple XL దాకా సైజెస్ దొరికిపోతుంది.
ఓకే
ఇది ఒక వెరైటీ, జ్యోతి కాటన్లో ఫ్యాన్సీ జ్యోతి అంటారు దీనికి. ఇది వచ్చేసి 350 ప్రైస్. దీనిలో కూడా లోపల డబల్ స్టిచ్చింగ్ వస్తుంది మీకు.
ఓకే,
ఇందులో కలర్ చార్ట్స్ ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇది మిర్రర్ వర్క్, Jyothi cotton mirror work.
జ్యోతి కాటన్లో mirror work.
ఇది కూడా ప్రైస్ వచ్చేసి 350. దీనిలో Neck pattern వేరే వేరే ఉంటుంది.
Okay.
ఇట్లా స్క్వేర్ నెక్ ఉన్నాయి, రౌండ్ నెక్ ఉన్నాయి, కలర్స్ ప్రింట్స్ చాలా దొరుకుతాయి దీనిలో కూడా.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది పాకెట్ నైటీ అంటారు దీనికి. ప్యూర్ జ్యోతి కాటన్లో pocket nighty, A line model ఉంటాయి. టూ సైడ్ పాకెట్ విత్ లోపల డబల్ స్టిచ్చింగ్ వస్తాయి దీనికి కూడా.
Okay.
దీనిలో కూడా ఇట్లా కలర్ చార్జెస్ వస్తాయి, కలర్ చార్ట్స్ వస్తాయి.
Okay.
ఇది అన్నీ 350లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ప్యాటర్న్ Mirror వర్క్లో ఇది స్మోకింగ్ ప్యాటర్న్ ఉన్నాయి.
Okay. Okay.
ప్యాటర్న్ చూడొచ్చు మీరు. నెక్ దగ్గర కూడా మొత్తం డిఫరెంట్ ఉంటాయి, హ్యాండ్స్ దగ్గర కూడా డిఫరెంట్ వస్తాయి. బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది.
Back కూడా స్టిచ్లో.
రైట్. ఇది వచ్చేసి 400.
Okay bro.
దీనిలో కూడా కలర్ చార్ట్స్ వస్తాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇవ్వండి, ఇవన్నీ శాంపుల్ ఐటమ్.
ఓకే.
మీకు వీడియో కాల్ చేస్తే మొత్తం వెరైటీస్ చూపిస్తారు.
కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు అండి.
ఎస్ ఎస్ ఎస్
ఓకే. నెక్స్ట్ డిజైన్ ఏంటి బ్రో?
కొంచెం డిఫరెంట్ మోడల్ అంటే ఇది మార్కెట్లో ఎక్కడ లేదు ఈ ఐటమ్. ఫ్రాక్ స్టైల్ నైటీ అంటారు దీనికి. ప్యూర్ జ్యోతి కాటన్లో ఫ్రాక్ స్టైల్ నైటీ.
ఓకే.
ఇట్లా థ్రెడ్స్ వస్తాయి, బ్యాక్ సైడ్ కట్టుకోవాలి ఇది.
ఓకే.
ఇది వచ్చేసి 350 ప్రైస్, మొత్తం ఆఫర్ ప్రైస్ ఇవి.
ఓకే.
దీనిలో కూడా కలర్ చార్ట్స్ వస్తాయి దీనిలో ఇట్లా.
ఓకే.
ఇంకొక వెరైటీ ఇది కాటన్లో హెవీ ఐటమ్. ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి సిస్టర్ మీరు,
Yeah
thickness, సాఫ్ట్నెస్.
yeah thick ఉంది కొంచెం ఇక్కడంతా.
ఇది చూడండి ఫ్లోరల్ ప్రింట్,
కలర్స్ అది బాగున్నాయి.
ఈ కలర్ చార్ట్స్ ఉన్నాయి. దీనిది వచ్చేసి ప్రైస్ 450. ఇట్లా ఇక్కత్ ప్రింట్స్ ఉన్నాయి, ఫ్లవర్ ప్రింట్స్ ఉన్నాయి, అన్నీ దొరికిపోతాయి మీకు ఈ కలర్స్. దీనిలో టూ వెరైటీ ఉన్నాయి. ఇది వితౌట్ బటన్ ప్యాటర్న్, ఇది విత్ బటన్ ప్యాటర్న్.
ఓకే అండి. వీటన్నిటికీ పాకెట్స్ కూడా వస్తాయి.
పాకెట్ దీనికి రాదు, ఇది హెవీ ఐటమ్ కదా, దీనికి పాకెట్ రాదు. ఇదిగోండి టూ ప్యాటర్న్స్ వస్తాయి, with button pattern, without button pattern.
ఓకే. Pochampally కాటన్లో వచ్చింది.
Yes, Pochampally print, 450 price. ఇది ప్యూర్ కాటన్, కాటన్లో హెవీ కాటన్ ఇది.
ఓకే అండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఫుల్ ఓపెన్ పేషెంట్ నైటీ ఉంటారు కదా, పేషెంట్ ఉంటారు కదా, పేషెంట్ వాళ్ళకి ఫుల్ ఓపెన్ బటన్ ఉంటాయి పైనుంచి కింద దాకా.
ఓకే.
ప్యూర్ కాటన్, జ్యోతి కాటన్లో డబుల్ స్టిచ్చింగ్.
ఓకే.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, గ్యారంటీ ఐటమ్. దీనిలో వచ్చేసి sizes XL, double XL. Okay, XL size price is 350, double XL 400.
Okay.
ఇందులో కలర్ చార్ట్స్ కూడా వస్తాయి దీనిలో ఇట్లా.
ఓకే. ఓకే అండి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది ఫుల్ స్లీవ్స్ అడుగుతారు కదా కస్టమర్, ఇట్లా ఫుల్ స్లీవ్.
అవును.
దీనిలో కూడా వచ్చేసి sizes L, XL, double XL, triple XL.
Okay.
XL price 350, double XL 400, triple XL 450, 500 like that. Okay, దీనిలో కలర్ చార్ట్స్ వస్తాయి ఇట్లా.
Okay.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది సమ్మర్లో చాలా నడుస్తుంది, sleeveless nighty.
Okay.
Okay, pure Jyothi cotton, same double stitching, 300 price, only 300.
Okay. Sleeveless like చేసేవారు.
Yes, sleeveless nighty.
ఇంకా ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ ఉన్నాయి అబ్బా.
చాలా వెరైటీస్ ఉన్నాయి నైటీస్లో.
ఓకే.
ఇది ఒక different pattern, butterfly nighty, kaftan nighty.
Okay.
ఇట్లా వేర్ చేసిన తర్వాత ఇట్లా కట్టుకోవాలి దీన్ని, బటర్ఫ్లై లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది ఇది.
ఓకే.
ఇందులో కలర్ చార్ట్స్ ఉన్నాయి, ఇవి అన్ని కలర్ చార్ట్స్ దీనిలో.
ఓకే.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక వెరైటీ. ఎంబ్రాయిడరీ అడుగుతారు కదా కస్టమర్, కాటన్లో ఎంబ్రాయిడరీ ఎక్కడ దొరకవు మార్కెట్లో.
ఓకే.
నెక్ ప్యాటర్న్ చూడండి, చాలా బాగుంటాయి. విత్ పాకెట్ వస్తుంది ఇది. సేమ్ ఇంటర్ డబల్ స్టిచ్చింగ్ వస్తాయి. కలర్ చార్ట్ దీనిలో కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ప్రైస్ 450.
ఓకే అండి.
ఓకే, అంతే.
ఎంబ్రాయిడరీలో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. యా, సో ఇవే కాకుండా ఇంకా ప్రీమియం అంటే ఇంకా లైక్ ఇంపోర్టెడ్.
ప్రీమియం కూడా చూపిస్తా, అది కూడా చూపిస్తా మీకు వీడియోలో.
Okay, yeah,
అది కూడా చాలా ఉన్నాయి ఇంపార్టెంట్.
ప్రీమియం nighties చూద్దాము.
ఎస్, ఇవి అన్నీ ప్రీమియం ఉన్నాయి. ఫ్యాబ్రిక్ చూడండి సిస్టర్ మీరు, లైట్ వెయిట్ ఉంటాయి, కూల్ కంఫర్టబుల్, 365 డేస్ యూజ్ చేయొచ్చు మొత్తం.
యా, కాటన్ ఫీల్తో ఉంటాయి కానీ లైట్ వెయిట్ ఇంకా.
ఎస్, ఇంటర్లాక్ స్టిచ్చింగ్ వస్తాయి కంపల్సరీ, అన్నిటికీ కంపల్సరీ. విత్ సైడ్ పాకెట్ కూడా వస్తాయి. బ్రాండ్ చూపించండి మీరు, బ్రాండ్ షాందార్ బ్రాండ్ ఉన్నాయి.
షాందార్ బ్రాండ్ అండి.
ట్యాగ్ ప్రైస్ 545 ఉన్నాయి. మనకి బ్రాండ్ పైన 15% డిస్కౌంట్ అయిపోతాయి ఈ బ్రాండ్ పైన.
సో 15% ఇప్పటిదాకా ఎవరు ఇవ్వలేదండి బ్రాండెడ్ మీద, 10% లాస్ట్ ఇస్తారు.
ఓకే, ఎస్, మనది కలర్ చార్ట్స్ చూడండి మీరు దీనిలో.
ఓకే.
ఈ ఫ్యాబ్రిక్లో దీనికి స్పన్ చెప్తారు. ఇది ఒక మోడల్ చూపించండి, స్క్వేర్ నెక్ మోడల్. దీనిలో వెరైటీస్ కూడా ఉంటుంది, with button, without button.
Okay. So short sleeves, ఈ neck pattern.
Yes, fancy item.
Okay, same ఇదే మెటీరియల్లో మీకు ఈ విధంగా డిఫరెంట్ నెక్స్ అండి.
Yes, next fabric వచ్చేసి క్రష్ ఫ్యాబ్రిక్.
ఓకే,
ఈ ఫ్యాబ్రిక్ చూడండి,
చాలా బాగుంటుంది ఇది. ఆల్రెడీ నేను వాడుతున్నానండి ఈ బ్రాండ్. చాలా సాఫ్ట్ మెటీరియల్, ఇలా ఎంబ్రాయిడరీ నెక్తో వచ్చింది.
విత్ ఎంబ్రాయిడరీ. ఇవి అన్ని కలర్ చార్ట్స్ ఉంటాయి దీనిలో. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ దొరికిపోతాయి. దీనిలో కూడా with button, without button models దొరికిపోతుంది మీకు.
ఓకే అండి.
ఇవ్వండి, గ్రే కలర్, అన్ని కలర్స్ ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ మాత్రం అసలు ఆసమ్ ఉందండి, చాలా సాఫ్ట్ ఉంది. కలర్స్ కాంబినేషన్స్ చూస్తున్నారు కదా.
ఇంకా హెవీ అంటే ఇది కూడా ఉంటుంది, అల్ఫైన్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి, కూల్ కంఫర్టబుల్, లైట్ వెయిట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది.
యా, అవును,
ఇది special US ఐటమ్కి వెళ్తుంది ఇది.
ఇది rough and tough and అవును, యుఎస్ కస్టమర్స్.
మన దగ్గర 365 డేస్ యూజ్ చేయొచ్చు ఇది. దీనిలో కలర్ చార్ట్స్ ఇట్లా దొరికిపోతాయి, dark colour charts, dark, light అన్నీ దొరికిపోతుంది ఇట్లా.
Okay ఓకే అండి.
అన్నిటికీ ట్యాగ్ ప్రైజెస్ వేరే వేరే ఉంటుంది. దీనిలో అన్నిటికీ మీకు 15% డిస్కౌంట్ అయిపోతుంది.
ఓకే అండి. షాందార్ ఇంకా ఏం
షాందార్ బ్రాండ్, షాందార్ బ్రాండ్ ఉన్నాయి మన దగ్గర. సిమ్రాది వస్తాయి, సిమ్రాది మీకు 20% డిస్కౌంట్ అయిపోతుంది.
ఓకే.
సిమ్రాది మన ఓన్ మ్యానుఫ్యాక్చర్. ఇది ఒక వెరైటీ. ఫ్యాన్సీ అడుగుతారు కదా కస్టమర్, బెల్ స్లీవ్స్ అట్లా.
అవును,
ఫ్యాబ్రిక్ ఎట్లా ఉంది చూడండి మీరు, చాలా చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఇది.
చాలా థిక్, అసలు భలే ఉంది. సాఫ్ట్ కూడా ఉందండి. అండ్ ఇక్కడ కూడా ఒక ఫ్రిల్ లాగా ఇచ్చారు.
ఎస్, ఇది క్యాటలాగ్స్ పీసెస్ ఉంటాయి. దీనిలో మీకు సింగిల్ సింగిల్ పీసెస్ దొరికిపోతాయి. చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఇది.
సో లుక్ ఇలా వస్తుందండి.
ఎస్,
సిమ్రా బ్రాండ్, వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ బ్రాండ్.
ఇది కూడా డిఫరెంట్ ఐటమ్, మార్కెట్లో దొరకవు మీకు. Frock style nighty, important fabric, frock style nighty.
Stretch ఉంటుంది.
Yes, stretchable ఉంటాయి. దీనిలో టూ ప్యాటర్న్ వస్తుంది మీకు. ఇది front and back elastic ఉంది కదా, ఇది only front elastic.
okay Okay
Two models ఉన్నాయి, రెండు కూడా ఫ్రాక్ టైప్ మోడల్ ఇది అన్ని.
ఓకే అండి.
దీనిలో కూడా కలర్ చార్ట్స్ దొరికిపోతుంది మీకు ఇట్లా. ఇది ఫ్రంట్ ఇలాస్టిక్, ఇది front and back elastic, frock style, fully important.
Okay.
Full important nighty, A line.
Okay
దీనిలో కలర్ చార్ట్స్ చూడండి ఒకసారి మీరు.
ఓకే.
ఫ్లోరల్ డిజైన్లో వస్తుంది, ఫ్యాబ్రిక్ ఫుల్ ఫాలింగ్ ఉంటుంది. ఇవన్నీ మీకు 800, 900, 1000 ఆ ప్రైస్లో ఉంటుంది. ట్యాగ్ ప్రైస్ బట్టి మనకి డిస్కౌంట్ అయిపోతుంది.
ఓకే అండి.
ఇవన్నీ ఏ లైన్లో ఫెరీ బ్రాండ్ ఉన్నాయి, షాందార్ బ్రాండ్ ఉన్నాయి, సిల్వి ఉన్నాయి, సిమ్రా ఉన్నాయి, అన్ని బ్రాండెడ్ బ్రాండెడ్ ఐటమ్ ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది నైట్ సూట్ అడుగుతారు కదా, night wear, night suit, hosiery fabric, T shirt fabric stretchable ఉంటుంది, guarantee item, fade shade dull ఏం కాదు.
Okay.
ఇవి అన్ని వాషబుల్ ఫ్యాబ్రిక్ ఇవి అన్ని.
ఓకే.
దీనిలో ఇట్లా కలర్ చార్ట్స్ దొరికిపోతాయి, light colours, dark colours. Next వచ్చేసి దీనిలోనే ఈ రియాన్ ఫ్యాబ్రిక్, అది టీ షర్ట్ ఫ్యాబ్రిక్ ఉంది, హౌజరీ ఫ్యాబ్రిక్, ఇది రియాన్ ఫ్యాబ్రిక్, ఫాలిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే.
ఇది ఇంపార్టెంట్. ఇది కూడా ఇవన్నీ ఆన్లైన్లో చూడొచ్చు మీరు, 1500, 1800 అలా ఉంటాయి. మన దగ్గర ఓన్లీ 900, 800 ఆఫర్లో ఉన్నాయి.
Okay. సో ఇది బ్రాండ్ ప్రైస్ మీకు 1200 మైనస్ 20% డిస్కౌంటా?
ఇది ఇంకా ఆఫర్లో ఇచ్చిస్తాను మీకు, ఇది 800కి వస్తుంది ఇది.
ఓ సూపర్.
ఎస్, దీనిలో 2 వెరైటీ వస్తుంది, with collar, without collar, with button, without button, 2 variety వస్తుంది దీనిలో మీకు.
ఓకే అండి. సో ఇవి ఏ సైజ్ దాకా ఉంటాయండి ఇలాంటివి?
ఇవన్నీ మీకు మీడియం, స్మాల్, మీడియం నుంచి స్టార్ట్ 3XL దాకా దొరికిపోతుంది.
ఇలాంటి వాటిలో ఏ కలర్స్, ఎన్ని కలర్స్ ఉంటాయి బ్రో?
6 6 10 10 చార్ట్స్ వస్తాయి మీకు. సింగిల్ కావాలంటే సింగిల్ కూడా ఇచ్చేస్తాం మేము.
ఓకే.
ఇది కాటన్ నైట్ సూట్, అదే జ్యోతి కాటన్లో double stitching pure cotton night suit ఉన్నాయి. దీనిలో కూడా మీకు sizes L, XL, XXL, XXXL దాకా దొరికిపోతాయి. సైజెస్ బట్టి ప్రైజెస్ వేరే వేరే ఉన్నాయి. ఎల్ సైజ్ మీకు 350 అలా ఉన్నాయి, XL 400, XXL 450 like that prices ఉంటుంది. ఇవన్నీ కలర్ చార్ట్స్ ఉన్నది.
Okay. Light and dark colours నైటీస్లో ఉండే డిజైన్స్ అన్నీ మ్యాక్సిమం ఇందులో కూడా దొరుకుతాయండి. ఇవన్నీ కూడా రీటైల్, వీళ్ళది మ్యానుఫ్యాక్చరింగ్ హోల్సేల్ యూనిట్ పక్కనే ఉంటుందండి.
ఎస్ ఎస్ మేడం.
మీరు హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళు కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వాట్సాప్ చేస్తే ఆ నెంబర్ మీకు ప్రొవైడ్ చేస్తారు. Thank you brother, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ బెస్ట్ ప్రైస్, నిజంగా బెస్ట్ ప్రైస్ అండి. మామూలుగా మీరు జనరల్ బజార్కి వస్తే ఈ రేట్లలో దొరకవు మనకి ఇవి. సో ఇక్కడైతే చాలా రీజనబుల్ అనిపించాయి. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా ఉంది కాబట్టి, హోల్సేల్ షాప్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనకి ఈ ప్రైస్కి వీళ్ళు ఇవ్వగలుగుతున్నారు. ఏంటంటే కొనేటప్పుడే బల్క్గా డీల్ చేస్తారు కాబట్టి బెస్ట్ ప్రైస్లో దొరుకుతుంది. Thank you for watching guys.